ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
హాయ్ అండి, నా పేరు వాసంతి. Dwaraka official ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ప్రతి పుట్టినరోజున తప్పకుండా స్మరించాల్సిన
ఇడ్లీ చట్నీ,
మధ్యాహ్నం బిర్యానీ పార్టీ, సాయంత్రం
జయ జయలో చిట్టి పాపాయి నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి, పండగ జరగాలి.
నా పేరు సత్య. హాయ్ భవానీ. నా పేరు కుమారి.
నా పేరు మానస. హాయ్ నీల్మా. హాయ్.
మీ పేరు చెప్పండి. This is
పేరు సత్య అండి. ద్వారకా గురువు గారితో కోలాటం చేసాము. చాలా బాగా చెప్పారు, చాలా బాగా ట్రైనింగ్ ఇచ్చారు. Super super super.
మీరు
ఆయన ఎక్స్ప్రెషన్ తీయండి ముందు, ఆయన ఎక్స్ప్రెషన్ తీయండి.
మీ సాయశక్తిలో అందరూ కూడా సక్సెస్ చేశారు దాన్ని, దానికి చాలా ఆనందం వేసింది. కానీ నేను ఏంటంటే బ్యాచ్ అందరూ కూడా, ఈ బ్యాచ్ అందరూ కూడా నన్ను ఏంటంటే ఇంట్లో పిల్లల చూస్తారు అందరూ కూడా. నేను కూడా వాళ్ళు అలాగే చూస్తున్నాను. కానీ ఏంటంటే ఒక నాది ఏంటంటే తిరుపతి గారు
ఏం సార్ ఇది? కేరళ ఆయిల్. మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా? పళ్ళు చేయగానే పంచలు మాత్రం
చెప్తారు, చిన్నపిల్లలు మైండ్ సెట్ అని చెప్తారు. నేను ఎప్పుడు కూడా అలాగే ఉంటాను. నా వల్ల ఒకవేళ ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే కనుక సారీ మేము చెప్తాను.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
ఏంటంటే ఇప్పుడు అందరూ ఒకలా ఉంటారు, ఎవరో ఒకరు ఇబ్బంది పడి ఉండొచ్చు. కానీ ఏంటంటే నా వరకు కంటే ఎవరో తీసుకురాలేదు. కానీ ఎవరైనా ఇబ్బంది పడితే కూడా నా తరపున సారీ చెప్పుకున్నాను. కానీ
over action చేస్తా, over action, over action ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్
నిజంగా మీరు చేసిన దానికి వచ్చిన రెస్పాన్స్ అయితే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇప్పుడు కూడా చాలా సార్లు తిరుపతి వచ్చాను కానీ ఇన్ని సార్లు
ఏంటిది? నేనున్నాను రా. ఏంటిది చిన్నపిల్లల ఏడుస్తా?
My brother.
చేసుకున్నాం అనుకున్నాం కానీ వీళ్ళతో ఫస్ట్ టైం చేసామని చాలా ఆనందం. దానివల్ల నేనంటే బ్యాచ్ అందరూ కూడా thanks చెప్పాలనుకున్నాను.
తప్పట్లా.
క్లైమాక్స్ లో కళ్ళెంబటి నీళ్ళు తెప్పించేశారు సార్.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
ఎస్ సార్, స్టార్ట్ చేద్దామా సార్?
Why not?
మీతో కూడా కూడా ఉండేవారు.
నేను కొన్ని నేను కొన్ని కొన్ని ఇది చేయలేను కదా, అది వీడే చేస్తాడు. ఎవరైనా చేయను
చూసి ఆ కుర్రాన్ని చూసి ఆకాశం కరుణించింది. త్రీ డ్రాప్స్ వాటర్ లీక్ చేసింది మాస్టర్.
రియాక్ట్ అవుతాడు. ఇంట్లో చెప్పండి, నాతో పాటు నాతో నన్ను ఎలా చూసుకుంటారో మా అందరిలో మీరు సత్యం ఆ విషయంలో ఆడే హ్యాపీ ఫస్ట్. ఆడ మీరు అలా చూసుకుంటే నేను హ్యాపీ. తర్వాత జై గురు.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా.
జలపాతం అనుకున్నారు కానీ ఏం లేదు.
ఓన్లీ కోనేరు కోనేరు చూస్తా.
సేఫ్ గా ల్యాండ్.
షూస్ బాగున్నాయి మాస్టర్, పరిగెట్టడానికి చాలా సౌకర్యంగా ఉన్నాయి.
కిందకి ల్యాండ్. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చెప్పాలి ఫ్రెండ్స్ ఇది.
మిగిలిన వాళ్ళే దుర్గా.
అరే ఏంటి ఇది?
లేదు చదువుకోరా.
తెల్లారిని సేపు అయింది, ఒక ఆడపిల్లని లేచి పనిచేస్తుందిరా. పాలు తాడు దగ్గర నుంచి కక్కుసి కడిగే వరకు అన్నీ మనమే చేయాలి.
ఏంటో ఫీట్లు చేసుకుంటూ వస్తున్నారు ఒక్కొక్కళ్ళను.
జై హనుమాన్.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
జై హనుమాన్.
సక్సెస్. పరమేశ్వర్ గారు.
ఎవరు మాట్లాడద్దు.
హ్యాపీ దివాలి.
తనకి ఇంకా టైం ఉందిగా.
నీకు కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతుంది. Cute boy.
అంతేనా? వీడియో తీస్తున్నావా?
హెచ్చి చెప్తున్నారండి.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
కాకుండా చక్ర స్నానం చేయవలసి వస్తే చెయ్యాలి. అందుకని మొత్తం ఆరు శారీస్ పెట్టుకోండి.
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
డ్రెస్సులు అయితే చీరలు అయితే
మొత్తానికి ఆరు లెక్క.
డ్రెస్సులు వేసుకునే వాళ్ళకి అయితే చీరలు మూడు వస్తాయమ్మా, అన్ని శారీస్ కట్టుకునే వాళ్ళకి ఆరు వస్తాయి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం. తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపి.
Really powerful, brilliant variations, you know.
Just minute,
take your own time. Mind blowing.
ఈ నేర్చుకోవడం అంటే ఏంటి దానికి అర్థం? కష్టం అంతా మీదే, అర్థమైందా? మీకు కొత్త కాబట్టి కొత్తలో ఎలా ఉన్నా సరే ఈ టైంలో పొగడత అనేది అసలు నేను అసలు పొగడు మీకు తెలుసు.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్ SMS చేయండి. Please vote for me.
కాకపోతే ఏంటంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగా చేసింది. అది మామూలు
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా. ఇది పోయినట్టే.
చేస్తారని చెప్పి ఆవిడ ఎంత ఏడ్చి నాకు ఏడుపు వస్తుంది అది చూస్తే నిజంగా. అది ఆవిడ నాకు ఎమోషనల్ అయిపోతున్నారు. సరే ఓకే, నాకు నాకైతే చాలా
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
హ్యాపీ అండి. నేను ఇది రెండోసారి ప్రమోషన్ చేయడం. ఒకసారి కరోనా ముందు చేస్తున్నాం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.